నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు మరియు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు వాళ్ళిద్దరు కూడా విశ్వనాథపురం దగ్గర ఉన్నటువంటి రైల్వే అండర్ బ్రిడ్జ్ గురించి మాట్లాడడం చాలా ఆశాస్పదంగా ఉంది ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్నో అభివృద్ధి పనులలో భాగంగా అక్కడ కావలసినటువంటి ఒక ఫ్లైఓవర్ను కూడా అడగడం జరిగింది ఆ ఫ్లైఓవర్ను అడిగిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వచ్చి మాకు ఫ్లైఓవర్ వస్తే మాకు ఇబ్బందిగా ఉంటుంది మేము చాలా నష్టపోతాము మాకుండే అరాకొర ఉండేటువంటి స్థలాలలో స్థలాలు కూడా అన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి దయచేసి ఫ్లైఓవర్ కాకుండా అండర్ బ్రిడ్జ్ కావాలని చెప్పేసి అక్కడ ప్రజలందరూ కూడా వచ్చి మా నాయకులను అడిగినటువంటి పరిస్థితి అప్పుడు దాన్ని గమనించి ప్రజలందరికీ మంచి చేయాలని చెప్పి మా ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారు అదేవిధంగా అప్పటి కమలాపురం శాసనసభ్యులు రవీంద్రనాథ్ రెడ్డి గారు ఆ స్థానికంగా ఉన్నటువంటి డిప్యూటీ మేయర్ నిత్యానంద రెడ్డి గారు అదేవిధంగా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి కార్పొరేటర్లు శ్రీరంజన్ రెడ్డి కావచ్చు లక్ష్మయ్య కావచ్చు అదేవిధంగా సుబ్బరాయుడు శ్రీనివాసులు రెడ్డి గారు వాళ్ళందరూ కూడా ఎన్నో మార్లు రైల్వే అధికారుల దగ్గరికి వెళ్ళి మాట్లాడి అదేవిధంగా ఎంపీ గారితో ఫాలోఅప్ చేసుకుంటూ దానికి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీగా ఉన్నటువంటి కృష్ణబాబు గారిని మా ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి గారు ఫాలో చేసుకుంటూ డిసెంబర్ నెలలోనే ఆ బ్రిడ్జిని శాంక్షన్ చేయించడం జరిగింది కొన్ని అనివార్య కారణాల వల్ల టెండర్ లేటుగా అంటే ఎలక్షన్స్ రావడం అప్పుడు దాంతో ఆగిపోవడం దాని తర్వాత ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అది టెండర్కి రావడం దాన్ని వీళ్ళు ఆ టెండర్కి వచ్చిన దాన్ని వీళ్ళు పోయి ఏదో మేమే చేశాము నిజంగా మీ చేతులు ఏమన్నా మంత్రాలు ఏమన్నా మంత్రదానం ఏమైనా ఉందా రెండు నెలలు కాలేదు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి వెంటనే మేము శాంక్షన్ చేయించినామని చెప్తా ఉన్నారే ప్రజలందరూ కూడా నవ్వుకుంటా ఉన్నారు ఎందుకంటే ఆ అండర్ బ్రిడ్జ్కి సంబంధించినటువంటి ఎంకరేజ్మెంట్లో భాగంగా ఎర్రముక్కపల్లె సర్కిల్ నుంచి విశ్వనాథపురం వరకు కూడా ఎంక్రోచ్మెంట్లు దగ్గరుండి మా నాయకులు చేయించడం వాళ్ళకు రావాల్సినటువంటి డబ్బులు కూడా ఇప్పించడం అరాకొర ఒకటో రెండో కొన్ని వాళ్ళకు చెల్లించాల్సినవలసినటువంటి కార్పొరేషన్ చెల్లించవలసినటువంటి డబ్బు కొంత పెండింగ్ ఉంది కాబట్టి ఆ కొంత అయితే ఆ పనులు కూడా స్టార్ట్ అవుతాయని మేము అనుకోవడం జరిగింది దాని తర్వాత ఈ ప్రభుత్వం మారుతానే ఇప్పుడు వచ్చి మేమే ప్రజలకు ఏదో చేశామని మేము ఉద్ధరిస్తున్నామని వీళ్ళందరూ కూడా చెప్పుకుంటా ఉంటే చాలా నవ్వు వస్తూ ఉంది నిజంగా మీరు చేయాలని ఉంటే మీరు ప్రజలకు మంచి చేయాలని మీకు చిత్తశుద్ధి ఉంటే మేము చేసిన దాన్ని మీరు వచ్చి టెంకాయ కొట్టి మేమే దీన్ని తీసుకొచ్చినాము మేము శాంక్షన్ చేయించినాము మా అధికారంలో మేము ఇప్పుడు పూర్తి చేస్తామని చెప్పుకోవడం కాదు ఇలాంటివి చాలా ఉన్నాయి కడప నగరంలో ఇప్పుడు డెవలప్తో పాటు ఇంకా డెవలప్ కాని ప్రదేశాలు చాలా ఉన్నాయి అవన్నీ కూడా చేయించండి అంతేగాని మేము చేసిన దానికి మీరు టెంకాయలు కొట్టి కొట్టచ్చు మీరు అధికారంలో ఉన్నారు కాబట్టి ఓకే మిమ్మల్ని గౌరవిస్తాం మిమ్మల్ని స్వాగతిస్తాం మీరు పనులు చేపించండి అంతేగాని మేమే అంతా చేయించాం చేయించామని చెప్పడం శ్రీనివాసరెడ్డి గారికి ఆయన సీనియర్ నాయకుడు ఆయన ఏ విధంగా ఆలోచిస్తానో అర్థం కాదు ఎంపీ గారు దీన్ని ఇన్ని రోజులు చేయలేదే అందుకు మేము ప్రభుత్వం వస్తాయి మేమే చేసినామని చెప్పడం చాలా విడ్డూరంగా ఉంది ఎంపీ గారి సహకారంతోనే రైల్వే అధికారులతో రైల్వే మినిస్టర్తో మాట్లాడి అది శాంక్షన్ చేయించడం జరిగింది నిజాలు చెప్పండి ఇప్పటికైనా అప్పదాలు ఎన్నో చెప్పినారు మీరు అధికారం వచ్చినారు కనీసం అధికారం వచ్చినప్పుడైనా నిజాలు చెప్తే మంచిదని మేము తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా కమలాపురం శాసనసభ్యులు కానీ కడప శాసనసభ్యులు కానీ ఏ రోజు వాళ్ళ ప్రజల పక్షాన ఎప్పుడు పోరాటం చేసింది లేదు ప్రజల కోసం ఒక పని చేసింది లేదు దాన్ని శాంక్షన్ చేపించింది రవీ రవీంద్రనాథ్ రెడ్డి గారు అది ఎంత మర్చిపోయి మేమే ఏదో చేసినట్లుగా మీరు చెప్పుకోవడం చాలా ఆశాస్పదం ప్రజలందరికీ కూడా నిజాలు తెలుసు ఎవరు అభివృద్ధి చే చేస్తున్నారో ఎవరి ప్రజల కోసం పాటుపడతారో అందరికీ తెలుసు మీరేదో మీడియా ఉందని చెప్పేసి మీ చేతిలో సోషల్ మీడియా ఉంది కదా అని చెప్పేసి ఎల్లో పత్రికలు ఉన్నాయి కదా అని చెప్పేసి మేము చేసిన దాన్ని కూడా ఆ క్రెడిట్ కూడా మీరే తెచ్చుకోవాలని చూడ్డం చాలా దారుణం